Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా అండ్ హెల్తీగా చేసుకునే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పైకి కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రోటీన్ శాతం అధికంగా ఉండి అద్భుతమైన హెల్తీగా అండ్ టేస్టీగా తంజావూరి స్పెషల్ ఒరేపాడే రెసిపీని చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసే బ్రేక్ఫాస్ట్ కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఆరోగ్యానికి ఆరోగ్యం చాలా మంచి రెసిపీ అండి. పైకి కరకరలాడుతూ తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా రుచిగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని ఇక్కడ ఒక గిన్నె గ్లాస్ మీరు సెట్ చేసుకోవాలండి. నేను ఒక కప్పు ఇడ్లీ రైస్ తీసుకుంటున్నానండి. అదే కప్పుతో ఒక కప్పు మసూర్ దాల్ అంటారండి, ఎర్రపప్పు ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు చూడండి ఇక్కడ పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఒక కప్పు తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి, లేదంటే బద్ద మినపప్పు అయినా తీసుకోవచ్చు, పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు దీని ప్లేస్లో మీరు. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు నేను రేషన్ రైస్ తీసుకుంటున్నానండి. ఇక నేను ఇదే కప్పుతో హాఫ్ కప్పు పెసర్లు తీసుకుంటున్నానండి. ఇప్పుడు వాటర్ వేసి శుభ్రంగా ఒక మూడు నుంచి నాలుగు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. బాగా వాష్ చేసుకుని దాంట్లో వాటర్ తీసేసి మళ్ళీ దాంట్లో తిరిగి వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. కావాలంటే మీరు దీంట్లో శనగపప్పు వేసుకోవచ్చు, కందిపప్పు అయినా ఒక కప్పు వేసుకోవచ్చండి. దీంట్లో మీరు లేని పప్పులు తీసేసి ఈ పప్పులను యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత రెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను రెండు గంటల తర్వాత నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా నానాయండి. టైం ఉంటే మీరు ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, బట్ ఇక్కడ నేనైతే రెండు గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. మీరు దీని ప్లేస్లో ఎండు మిరపకాయలైనా తీసుకోవచ్చు. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న పప్పులను వేసుకోవాలండి. దీంట్లో వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి.
మొత్తం పిండిని మనం గిన్నెలోకి తీసుకోవాలండి. చాలా టేస్టీగా ఇంకా హెల్తీగా ఉంటుందండి. పిల్లలకు పెట్టినా కూడా చాలా హెల్త్కి మంచిది. ఇప్పుడు ఇలా మొత్తం పిండి వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ఒకటి వేసుకోవాలండి. దీంట్లో కట్ చేసుకు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. మీ దగ్గర కర్రీ లీవ్స్ ఉంటే కూడా వేసుకోండి, బట్ నా దగ్గర లేదని వేయలేదండి. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. పప్పులు వేసాం కాబట్టి అరుగుదల కోసం ఇక్కడ నేను హింగ్ వేస్తున్నానండి. ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకుంటే మనకు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి బ్రేక్ఫాస్ట్. పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ మనకు కాస్త గట్టిగానే ఉండాలి, పల్చగా ఉండొద్దండి. దోశ పిండిలాగా ఉంచుకోవద్దు. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయి పెట్టుకొని దాంట్లో ఒక వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచి ఇలా మనం ఒక గరిటె వేసుకోవాలండి. ఇలా పిండిని మనం వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి అన్ని వైపుల్లో. వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ పెద్దగా ఉండవండి, ఇవి చిన్నగానే ఉంటాయి. ఇలా చిన్న చిన్న చపాతీలాగా పూరి సైజులో వస్తాయి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మరోవైపు కూడా ఇలా బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. పైన కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తేనే తినాలనిపించేలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇదే విధంగా మళ్ళీ వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇలా మళ్ళీ పిండి వేసుకొని మనం ఇలా ఈక్వల్గా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ లావుగా ఉండొద్దండి. ఇదైతే చాలా హెల్తీ రెసిపీ అండి. మనం దీంట్లో పప్పులు వేసి చేస్తాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు డిన్నర్లోకైనా చేసుకోవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్లో తిన్నా కూడా చేసుకోవచ్చు. ఇలా మనం బ్రేక్ఫాస్ట్లో తింటే రాత్రి నానబెట్టుకోవాలి. అదే మీరు డిన్నర్లో చేయాలంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూడండి, రెండు వైపులు బాగా కాల్చుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా అన్నిటినీ కూడా మనం ఇలా కాల్చుకొని తీసుకోవాలండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తేనే ఎప్పుడెప్పుడు తినాలనిపించేలా సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇక్కడ దీనికోసం వంకాయ చట్నీ చేశానండి. మీకు నచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఒట్టిగా తిన్నా కానీ చాలా టేస్టీగా, స్పైసీగా, సూపర్గా ఉంటుందండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చాలా టేస్టీగా ఉందండి. ఈ వంకాయ చట్నీతో తింటే సూపర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.